అంటే ఒక్క మాట, దేవుడు సహాయం చేస్తే బాగుంటది అన్నది మన సొంత అభిప్రాయం, ప్రతి మనిషి అభిప్రాయం. నేనంటాను, దైవ సంబంధం విషయాలు ఎక్కడ కూడా నిర్లక్ష్యం చేయొద్దు. మరుముఖ్యంగా దేవుని సన్నిధిని అనకేయొద్దు. నేను అన్ని కుటుంబంలో పుట్టానండి. మా నాన్నగారికి అసలు ప్రార్థన అంటే రవ్వంత ఇష్టం లేదు, రవ్వంత కూడా లేదు, కనీసం రవ్వంత కూడా ఇష్టం లేదు ఆయనకి. కంప్లీట్ ప్రార్థన అంటే ఆయన విషం కక్కేవాడు అంతే. ఎందుకంటే పరిస్థితుల ప్రభావం ఆయన అట్లా మాట్లాడేది చేసింది. ఆదివారం కూడా నేను చర్చికి వెళ్ళిపోతున్నానని ఒకరోజు మా తమ్ముడు పంపించి మా అమ్మ పిలిపించింది నన్ను. దండం పెడతారా, నువ్వు ఇంటికాడ ఉండట్లేదని మీ నాన్న అడుగుతున్నాడు రా, మిగతా మంది నేను సమాధానం చెప్పలేకపోతున్నాను రా అని. నాకేమో ఒక్క ఆదివారం కూడా నేను నాగర్ లెక్కకూడదు, ఒక్క ఆదివారం నేను మిస్ అవ్వకూడదు. సంవత్సరంలో 52 ఆదివారాలు ఉన్నాయి. 10 మంది లేపి కూర్చోబెట్టే పరిస్థితి అయితే తప్ప, ఓపిక ఉంటే అడుగు మీద అడుగేసి బలపరుచుకొని మెల్లిగా దేవుని సన్నిధిలో ఉంటేనే ఆశీర్వాదం అన్న మనసును నేను స్థిరపరచుకున్నాను. ఆ ఆదివారం పూట ప్రార్థనకి వెళ్ళొద్దంటే ఎంత ఏడుపు వచ్చిందో నాకు. నేను నా గదిలోకి వెళ్ళి ప్రార్థన చేస్తా ఉంటే ఒక చిన్న ఆలోచన వచ్చింది. వీళ్ళు కనబడేటికి వెళ్ళి కూర్చుండి పిలుస్తున్నారు వీళ్ళు కనుక ఏమొచ్చిందంటే, మాది ఒక చిన్న మందిరం పాక, అన్యులు కాదండి, ఒక నలుగురు ఐదుగురు ఒక రెండు కుటుంబాల రక్షణ ఉంది, మిగతా ఎవ్వరు కూడా ప్రార్థన ఇష్టం ఉండదు. ఆ మందిరం మీద రాళ్ళు వేసేవాళ్ళే, తుమ్మెత్తి పోసేవాళ్ళు జనం ఎక్కువ. కానీ రెండు కుటుంబాలు చక్కగా కట్టబడి ప్రార్థనకి వెళ్తున్నారు. మూడు కుటుంబాలే, ఆ మూడు కుటుంబాలే కొనసాగుతూ ఉన్నాయి. ఇక వారితో పాటు నేను కూడా జాయిన్ అయ్యా. నేను ఒక్కడిని వెళ్ళేవాడిని. అందరేమో వాళ్ళ అమ్మ నాన్న చెల్లాయిలతో వస్తుంటే నేను సూర్యుగా చూస్తుండేవాడిని. వాళ్ళ ఇంట్లో పుడితే బాగుండేది నాకు కూడా. ఎందుకు చక్కగా ప్రార్థనకి వెళ్ళి ఉండి ఒకడు ఏడితే లేకుండా ఒకడు ఏడ్చాడు, మరొకరిని సామి చెప్పలేదుగా. అందరు వాళ్ళ కుటుంబ సమేత వస్తే నేను ఒక్కడిని వెళ్ళేవాడిని ఒంటరిగా. బాధ అనిపించింది, మా అమ్మలు కూడా మారితే బాగుంటుంది కదా అని. అసలు నాకు నేను ప్రార్థనకి వెళ్ళడానికి అవకాశం లేని పరిస్థితి. నేను మా అమ్మని ఏమార్చా, మా పక్కింటి అన్నయ్యల కాడ ఉన్నట్టుగా అలా కానొస్తా కానొస్తా ఆ మంచి పనుల్లో నిమగ్నప్పుడు మెల్లగా ఖచ్చితంగా 12 గంటలు మా పాస్టర్ వాక్యం స్టార్ట్ చేస్తాడు. రెండు చోట్ల వాక్యం చెప్పాలి కానీ షాప్ టు షాప్ వచ్చేస్తాడు. ఖచ్చితంగా 12 గంటలకు వాక్యం స్టార్ట్. ఇంకో అర్ధ గంట టైం ఉంది.
పొలాల పక్కన కదా చర్చి, రోడ్డు పక్కన కదా. నేను పొలాల మీద దాక్కుండా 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 వచ్చేవాడికి ఆరాధన జరుగుతుంది. ఇంకా 2-3 నిమిషాలు ఆరాధన అయితే అందరు కళ్ళు తెరిచి కూర్చుంటారు. నేను ఆ టైంలో దరిదాపులకు వచ్చేనా చూస్తారు. కానీ ఇదే టైం అని ఆ చర్చి వెనక ఉన్న పొదల్లో దాక్కుని వాక్యం విన్నాను నేను. 6 నెలలు, 6 నెలలు మాకు ఇటు అటు పొలాలు ఉండే. మా నాన్న బండి వేసుకుని ఇటు తిరుగుతూ అటు తిరుగుతాడు. ఇటు ఉన్నప్పుడు ఇలా వచ్చి కనబడతాను, ఇలా బండి వస్తుంటే నేను ఇలా వచ్చేవాడిని. పొదల్లో దాక్కుని అందరూ అనుకున్నారు, సీను ప్రార్థన రావడానికి ఇబ్బందికరంగా ఉంది కదా, రానివ్వట్లేదు ఏమో పాపం, అతనికి ఏం ఆశ అని చెప్పి మిగతా వాళ్ళ పాస్టర్ గారితో మాట్లాడుతుండేవాళ్ళు. ఒకరోజు ఒక ఆమెకి దగ్గు వస్తే కాళ్ళు చుమ్మేద్దామని అలా పెట్టగోడ కూర్చుంటే పెట్ట ఎంత ఉంటుంది గోడ, పెట్టగోడ, ఆమె కాండి చుమ్మేయడానికి అలా గోడ పక్క వచ్చి అలా ఉమ్మేయడానికి చూడగానే ఆ గోడ పక్క నేనున్న పొదల్లో ఆమె నన్ను చూసి ఆట మొదలుపెట్టింది. ఏడున్నాడు ఆ మనిషి, ఏడా ఎప్పటి నుంచి ఉన్నావా అయ్యా అంటే దాదాపు 4-5 వారాల నుంచి అక్కడే నా చోటు, ఎడా పొదల్లో దాక్కుని వాక్యం వినేవాడు. దేవుని సన్నిధి అంటే చాలా ఇష్టపడ్డాను నేను. ఎందుకంటే నా వ్యక్తిత్వాన్ని కట్టడానికి చాలా దోహదపడింది దేవుని సన్నిధి. నేను మరలా చెబుతున్నాను, దేవుని ప్రజలుగా పిలబడుతున్నాం మనం. దేవుని సన్నిధి నిర్లక్ష్యం ఎక్కడ కూడా చూడకూడదు. 6 దినాలు కష్టపడమన్నాడు, 7వ రోజు బుద్ధిగా మర్యాదగా నా కాడికి వచ్చేయమన్నాడు. అవునా? దేవుడు న్యాయవంతుడా అన్యాయస్తుడా?
న్యాయవంతుడు.
ఏం న్యాయం అండి బాబు? ఆ రోజు కూడా పోతే సరిపో, ఆ రోజు కూడా ఎందుకు పోవాలా? మనసులో ఉంటే చాలదా? ఎడా ఎడుంటే మనసులో ఉంటే చాలదా అని వేరే లెవెల్లో ఛాతి తట్టి చెప్పే భక్తులు లేకపోలేదు. దేవుడు అంటే ఏ రూపంలో ఉంటాడండి? నా పనే నా దేవుడు, వృత్తే దైవం అని చెప్పేవాళ్ళు లేకపోలేదు. నేను అంటాను, ఒకవేళ దేవుడు ఎలా అంటే ఒక్కరోజు కష్టపడి 6 రోజులు నా కాడ ఉండమని ఉంటే సచ్చింది గొర్రె. 6 రోజులు కష్టపడ్డా కూడా సరిపోవట్లే మనకి, 7వ రోజు కూడా నాకి పాడేస్తాం. అవునా? సరిపోవట్లే. ఇంకా 24 గంటలు కూడా సరిపోవట్లే మనిషి. ఎన్ని గంటలు?
నిజంగా దేవుడే దగ్గర అప్లికేషన్ పెట్టేవాళ్ళు, ప్రభువా 24 గంటలు సరిపోవట్లేదు నాయన, ఏదన్నా రోజుకి 48 గంటలు పెట్టు, ఎన్ని గంటలు? 40 గంటలు పెట్టు. ఒకవేళ కాలక్రమాన్ని మార్చే వ్యవహారం మనకే ఇచ్చుంటే ఎప్పుడు పడితే అప్పుడు సూర్యుని ఆపేసేవాళ్ళం, ఎప్పుడు పడితే అప్పుడు చందమామ ఆపేసేవాళ్ళం. అమ్మో మా దుర్మార్గులు. అందుకని ఎవడు చేతికి లేదు, అవన్నీ చక్కగా అమలు చేశాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. దేవుని సన్నిధిని మనం ఆశించగలిగితే మనకు ఆశీర్వాదం. రెండోదిగా రక్షణ అనుభవాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. నిర్లక్ష్యం గొప్ప రక్షణ, మనం రక్షించబడ్డం చాలా ఆశీర్వాదం. మనం రకరకాల బంధకాల్లో ఉన్నాం. పాపం అనే బంధకం, దాస్యం అనే బంధకం, కీడనే బంధకం, శాపం అనే బంధకం, రకరకాల పితరుల దోషాలు, ఆ పితరుల ఆ శపితమైన కాడి మనల్ని ఏలుతా ఉంది. బ్రతుకు జీవుడాన్ని బ్రతుకుతున్నాం. ఎలా ఉందని పెద్దలు అంటారు కదా, దినదిన గంధం నూరేళ్ళు ఆయుష్, రోజు గండాలి, సావు అయితే రాదు. ఒక 3 సంవత్సరం చెబుతుంది, దేవుడు నన్ను చంపేస్తే బాగుంటుంది అని. చాలా మంది చచ్చిపోతారు, నా మాత్రం నేను బతుకుతానే ఉంది. దేవుడిచ్చిన ఆయుష్కాలం అది. దేవుడికి స్తోత్రం కలుగును గాక. మా పాస్టర్ గారు మొన్న వెళ్తే ఏమంటది, అయ్యగారు దేవుడు పాత్ర చేత చంపేయమని. ఎవరిని? అసలు ఈ రెండు పాత్రలు కూడా ఉంటాయా? ఎన్ని కూడా బలహీనమైన ఆలోచనలు. దేవుడు ఏమి చేసినా మేలే చేస్తాడు. ఏది జరిగినా మేలు కొరకే జరుగుతుంది. ఏది నిన్ను ముట్టలేదు, ఏది కూడా నిన్ను పీకలేదు. ఆమేన్, హల్లెలూయా. ఎందుకంటే నిన్ను భద్రపరిచే దేవుడు సజీవుడు. ఆమేన్. కనుక ఆయన చేతుల్లో ఉన్నావని మర్చిపోవద్దు. రక్షణ జీవితాన్ని నిర్లక్ష్యం చేయకండి. రక్షణ జీవితాన్ని పాడు చేసుకోకండి. దావీదు గారు ఇలా ప్రార్థన చేస్తాడు చూడండి. కీర్తనల పుస్తకం 51వ అధ్యాయం, జ్ఞానంతో వినడు వాక్యం. దేవుని ఆలోచనలు మనకి చాలా క్షేమాధారం. 51వ అధ్యాయం 12వ వచనం.
నీ రక్షణ ఆనందము నాకు మరలా పుట్టించుము.
10 నుంచి చదవండి. దేవా, నాయందు
నా యందు శుద్ధ హృదయము కలుగజేయుము. నా అంతరంగములో స్థిరమైన మనస్సును నీ సన్నిధిలో
స్థిరమైన మనసు నూతనంగా పుట్టించు. నీ సన్నిధిలో నన్ను త్రోసివేయకుము. నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకుము. నీ రక్షణ ఆనందాన్ని నాకు మరలా పుట్టించు. రక్షణానందం, ఏ ఆనందం? రక్షణ జీవితంలో కొనసాగించబడే ఒక శ్రేష్టమైన అనుభవం రక్షణానందం.
దీన్ని పోగొట్టుకోకండి. మనకు జీవకాలం ఉండాలి, సావుకాలం ఉండాలి. మన ముఖాల్లో చెప్పండి, ఏ కాలం అండి?
జీవకళ, జీవకళ, జీవకళ.
జీవకాలం ఉండాలి, సావుకాలం ఉండాలి కదా. ఊరు బొమ్మంటుంది కాడు రమ్మని ఫీల్ అవ్వకూడదు కదా. మనలో ప్రకాశం దేవుడు ఉంచాడు, వెలుగును దేవుడు ఉంచాడు, దీవెన దేవుడు ఉంచాడు. దావీదు తొందరపడి బత్షెబ పొరపాటు చేయడం వల్ల జీవితంలో నెమ్మది లేకుండా పోయిందండి, జీవితంలో ఆశీర్వాదం లేకుండా పోయిందండి. మీరు గమనించండి, దావీదు దేవుని హృదయానుసారి, దేవుని హృదయానుసారి. సడన్ గా ఒక ప్రొద్దు కృంగు వేళ మేడ మీద మీరు తిరుగుతా ఉంటే బత్షెబను చూసి ఆకర్షించబడి ప్రలోభించబడి పరుని భార్యను కూడుకోవద్దు, పరుని భార్యను చేరవద్దని బైబిల్లో చాలా స్పష్టంగా ఉంది కదా. 10 ఆజ్ఞ కార్యం ఏంటి?
నీ పొరుగు వాడి భార్యను
నీ పొరుగు వారిని
భార్యను
ఆశింపకూడదు.
నీ భార్యను. బైబుల్ ఆ మాట నేను భలే ఆశ్చర్యపోయా. ఏంది మాట అంటే పొరుగు వారి భార్యను కోరుకుంటారా అనిపించింది నాకు. ఇప్పుడు చూస్తే అదొక టెండెన్సీ వచ్చింది. కుటుంబాలు పాడవుతున్నాయండి, జీవితాలు పాడవుతున్నాయండి. మీరు జాగ్రత్త చూడండి. దావీదు గారి జీవితాన్ని పాఠంగా పెట్టాడు. దావీదు గారి జీవితం మనకు అర్థమైతే వాము ఎట్లా ఉంటుంది అనిపిస్తుంది. దావీదు గారికి 7 భార్యలు. ఎంతమంది? మనం కూడా చేసుకోవచ్చు అనగా ఆ లెక్క వేరే. పాత నిబంధనలో దేవుడు చూచి రోజు పెట్టాడు. దేవుడు అప్పటికి చెప్పాడు సొలొమోను గారికి ఎంతమంది భార్యలు?
1000 మంది భార్యలు
700 మంది. అందరి ముందు ఒప్పుకున్నాడు.
ఒప్పుకొన్నారు.
మిగతా 300 మందిని తగిలించుకున్నాడు. సెటప్ అనమాట. You setup అంటే చూసావా, ఆ సెటప్ అనమాట. ఏ సెటప్ అనే సెటప్ అనమాట. You setup. అందరి ముందు అంగీకరించిన అర్థానికి సెటప్ అంటే చంప పగలగొట్టేస్తాం. సెటప్ అంటే సెట్ రైట్ అయిపోతాం. మొత్తానికి 1000 మంది. దేవుడు చెప్పాడు సొలొమోనుకి, దేవుడు చెప్పాడు ఏమనంటే రథాలని, గుర్రాల్ని, స్త్రీలను ఎక్కువ వివాహం చేసుకోవద్దు. దేవుడు ఏదైతే వస్తున్నాడు అదే చేసుకున్నాడు. సొలొమోను జీవితం ఏం తెలుసా? అసలు చరిత్ర చూస్తే ఒక రాజు అండి, జ్ఞాని. ఇప్పటి వరకు ఈ నేల మీద అంటుండి జ్ఞాని పుట్టడు, పుట్టలేడని దేవుడే చెప్పేశాడు. జ్ఞాని. మీరు సామెతలు చదవండి, ఎంత జ్ఞానం ఉందో. ప్రసంగి చదవండి, జీవిత చరిత్ర ఉంది. పరమగీతం చదవండి, దేవుని ప్రేమ ఉంది.
3 పుస్తకాలు రాశాడండి మనిషి. చాలా అద్భుతమైన పుస్తకాలు, సామాన్యుడు కూడా అర్థమయ్యే చక్కని జీవిత ఆధారభరిత విషయాలు రాశాడు, అనుభవంతో రాశాడు. కానీ చివరికి ఏమైంది తెలుసా? 1000 మంది భార్య చేసుకోవడం వల్ల పిచ్చోడు అయిపోయాడు. ఏ దేశము ఆ నడిబొడ్డున ఊరేగించబడిన రాజుగా గణపరచబడిన ఆ ఏరియాలోనే పిచ్చోడైపోయి మెంటోడైపోయి రోడ్డు మీద బికారి చచ్చిపోయిన చరిత్ర చెప్తుంది. దేవుడు చెప్పాడు కదా వద్దని. సరే, దావీదు గారికి 7 భార్యలు. మీరు జాగ్రత్తగా వినండి, మనసు పెట్టినండి. దేవుని భయం మన అంతరంగాలను ఏలునుగాక.
ఆమేన్.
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 చాలా జాగ్రత్తగా బ్రతకాల్సిన రోజులండి, చాలా జాగ్రత్తగా నడవలసిన రోజులు. పరిస్థితులు చాలా తారుమారుగా ఉన్నాయి. ఎవరిని కూడా నమ్మడానికి వీలు లేనన్ని పరిస్థితులు ఉన్నాయి. నేను గోవిందపురం వచ్చినప్పుడు ఆ ఊరు కోసం నాకు తెలియదు. ఒక పాపకు బాగలేదు, ఫోన్ ప్రార్థన ద్వారా దేవుడు స్వస్థపరిచాడు. ఆ వ్యక్తి నన్ను పిలిచాడు, వెళ్ళాను. ఆ రోజు వర్షం. అన్న భోజనం చేసి వెళ్ళానంటే అయ్యా నేను వెళ్తానని, నేను మాట ఇచ్చే వస్తాను. నేను అంత మునుపు రోజు అడిగితే నాకు కుదరదని చెప్పి, ఆ తర్వాత రోజు వస్తాను చెప్పి మాట ప్రకారం నేను వస్తే నరసరావుపేట తీసుకుని వెళ్ళాడు. అన్న వర్షం పడుతుంది కదా, ఈసారి కుదిరితే ప్రార్థన పెట్టుకోదాం అన్నాడు. సరే అయ్యా ఇబ్బంది పడొద్దులే, వాతావరణం బాగాలేదు కదా, ప్రార్థన చేశాను అన్న భోజనం చేసి వెళ్ళాల్సిందని చెప్పాడు. సరే అని చెప్పి నేను ఒక ఇంట్లో పక్కలో కూర్చొని వాళ్ళు వంట చేస్తున్నారు. ఒక ఆమె ఎదురింటి ఆమె ఆ ఇంట్లోకి వచ్చింది. ఆమె ఇంట్లోకి వచ్చింది. ఆమె ఎవరో నాకు తెలియదు. ఫస్ట్ ఆ రోజు నేను ఆ ఊరు వెళ్ళింది. నేను అంత లెక్కలో కూర్చొని ఉన్నాను. ఆమె గడప లోపలికి వచ్చి డాముని కింద పడింది. కింద పడి గోల గోల కేకలేస్తుంది. వాళ్ళు బయటకు వచ్చారు. ఏమైంది అర్థం కాని వాళ్ళకి. నాకు అర్థమైంది, ఆ ఒంట్లో ఉన్న దెయ్యం బయటపడింది, దేవుని శక్తి పనిచేయడం మొదలైంది.
ఆమేన్.
ఇక యేసునామములో గద్దించి లేచి కూర్చుంది. అమ్మా నీ పరిస్థితి అని చెప్పా. చెబితే అవునయ్యా అని, నువ్వు చాలా శోధించబడుతున్న ఇబ్బంది, దేవుడు ఆరోగ్యం ఇస్తానని చెప్పా. వాళ్ళు అవాక్కయ్యారు, ఏంది ఎట్లుంది అని. ఇప్పుడు నేను రాత్రి చర్చికి వచ్చారా, ఆ చర్చి ఇటు బజార్లో ఒక ఇంటికి తీసుకెళ్ళింది ప్రార్థన చేయడానికి. విచిత్రం చూడండి, దేవుడు వాళ్ళని ఆకర్షించడం కూడా చేసే పని. ఓ పక్కింట్లో ప్రార్థన చేస్తుంటే పక్కింటి అమ్మడింది, ఈ ఇంట్లో ప్రార్థన చేస్తుంటే పక్కింటి అమ్మడింది. ఒరే ఏదో జరుగుతుందిరా, నేను ఉండాలని చెప్పి ఆ రాత్రి నుంచి అట్లా మొత్తానికి ఆ రోజు వాక్యం చెబితే వాకాల్లో అక్కడక్కడక్కడక్కడ ఉన్న వాక్యం విని స్పందించబడ్డారు. తర్వాత వారు వెళ్తే కూటమి పెడితే ఆ ఊళ్ళో ఒక ఆయనకి 2 బాక్సులు ఉంటే మాట్లాడించాను. నా సిస్టమ్ అప్పుడు నాకు సిస్టమ్ ఉంది, తీసుకెళ్ళడం కష్టమని అక్కడ ఏర్పాటు చేయించి ఏర్పాటు చేశారు. ఇక పాటలు పాడుతుంటే గంట తర్వాత ఒక ముసలం వచ్చింది. ఆమె వెనక ఇద్దరు పిల్లలు వచ్చారు. వాళ్ళు ముగ్గురే ఉన్నారు. వాళ్ళు పాటలు పాడేవాళ్ళు కాదు, మేమే పాడుతూ ఉన్నాం, పాడుతున్నాం, పాడుతూ ఉన్నాం. 9:30 దాటేసింది. ఆ బాక్స్ పెట్టినోడు వచ్చి, అయ్యగారు త్వరగా 2 మాటలు చెప్తే నేను బాక్సులు తీసుకెళ్ళిపోయి నాకు ఇంకో చోట పని పని ఉందన్నాడు. కొద్దిసేపు ఆగే అన్నాడు. వెళ్ళి కూర్చున్నాడు. మళ్ళీ అయ్యగారు నేను ఈ ఊర్లో పుట్టాను, ఈడే ఉన్నాను, వీళ్ళెవరు ప్రార్థన రారండి, వీళ్ళెవరు ప్రార్థన రారు, అదిగో ఆ ముసలిది ఆ ఇద్దరు పిల్లలే, ఇంకా అంతకుమించి ఎవరు రారండి. చూస్తున్నారా చూడు ఎక్కడ తిరుగుతున్నారు, ఎంత ప్రార్థన పెట్టి పాటలు పాడుతున్నారా, ఒక్క మనిషి కన్నా ఆలకించే మనసును చూసారా, ఓ రారండి అన్నాడు. ఉండరా అయ్యా అన్న, డబ్బులు ఎత్తగా బాగా అతిగా మాట్లాడింది. మళ్ళీ పోయి కూర్చున్నాడు. టోపీ తీసి ఆయన వినేటట్లేడని మళ్ళీ కొంచెంసేపు వచ్చాడు. ఈ పాట అయితే ఆరాధన చేసి 2 మాటలు చెప్తాను, అభిమానం కూడా బిక్కుని పో అని చెప్పారు. అమ్మాయి అనుకుని పోయి కూర్చున్నాడు. ఇక ఆ ముసలమ్మ ఇద్దరు పిల్లలు ఆశ్చర్యం చూడండి. మళ్ళీ విచిత్రం ఏంటంటే నన్ను పిలిచిన వాళ్ళు రాలే, మమ్మల్ని మర్యాదలు చేసి అక్కడ కూర్చోబెట్టి మైకులు ఇచ్చారు. మీకు అర్థం కాదు తెలిసి ఏంటి మేము అర్థం పోయారు. ఆ ఇల్లేమో నాకు తెలియదు, అదేమో మొత్తం చీకటిగా ఉంది, అది విడిపోవాలని కూడా బాగుంటుంది. ఇప్పుడు నాకు అంత బాగుంది ఆ ఊరు. నేను వచ్చినప్పుడైతే అది ఊరా లేక ఒరిస్సా బోర్డర్ అర్థం కాలే నాకు, అంత దారుణం ఉంది ఆ ఊరు. ఊరు నాయన ఎట్లుంది బాబు అనుకున్నా. ఇప్పుడు మందిరం కట్టినావా స్థలం మొత్తం పొదలో, ఆ మరో ఒక మందిరం పాడైపోయి కంపు, అది చర్చి అర్థం కాలే, లేకపోతే పాడుపడే కంపు అర్థం కాలే. చర్చి అని చెప్తున్నారు నాకు, నాకేం తెలుసు, సరే చర్చి అనుకున్నా, మీరు అన్నారుగా నేను కూడా సరే. ఆరాధన చేసే లోపు ఆశ్చర్యం అండి, దగ్గర దగ్గర వందల మంది ప్రజలు గ్రౌండ్లోకి వచ్చారు.
ఆమేన్.
దేవుడికి స్తోత్రం కలుగునుగాక. నన్ను కలిసిన వాడు కనపడుతుంది ఇప్పుడు, ఆయనకి నాకంటే జనం. అలా ప్రజలు వాళ్ళు ఆకర్షించాడు. నన్ను అడిగారు, అయ్యా ఈ ఊర్లో మాకు సేవకుడు లేరయ్యా, చాలా మంది వచ్చి పట్టించుకున్నా లేరు, వారం వారం రండి అయ్యా. ఒక 2 వారాలు వచ్చిన తర్వాత అన్నారు, అయ్యా మీరు ఎక్కడే ఉండండి, ఇల్లు కడతాం అయ్యా, ఎక్కడే ఉండండి అయ్యా, మాకు వెలుగు వచ్చింది అయ్యా, మా బతుకులు మారుతాయ్యా, మమ్మల్ని వదిలిపెట్టిపోవద్దయ్యా.
సరే, ఆ వారం అయిపోయింది. ఇక డిస్కషన్ జరుగుతుంది వీళ్ళ మధ్యలో. కొంతమంది అన్నారట, అప్పుడు నాకు పెళ్లి కాలేదు, ఈ కుర్ర పాస్టర్ ఎప్పుడు దాకా ఉంటాడు మనం చూద్దాంగా, మనకు తెలియదా కథలో ఏంటి, మన పల్లెలో కథలు మనకు తెలియదువా, ఎన్ని రోజులు చూద్దాం రా అనుకున్నారా. నేను ఆ తర్వాత ఆదివారం ప్రార్థనకు వచ్చి మైకి పట్టుకొని మర్యాద ఒక మాట చెప్పాను. నేను ఇక్కడ ఉండాలంటే ఆడపిల్లలు కిలోమీటర్ లెక్కలో ఉండాలి, మగ పిల్లలు అర కిలోమీటర్ లెక్కలో ఉండాలి. కానీ వాళ్ళు అవక్కయ్యారు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. జాగ్రత్త నడుపులారా, నేను ఆడికి వెళ్ళినా కూడా ఈ నియమాన్ని పాటించడం ఇష్టపడతాను. వినుకొండలో సహవాస సంఘం ఉంటే ఆ సహవాస సంఘానికి నేను నెలలు వెళ్తుండేవాడిని. నేను వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే, అన్ని ఇల్లు చెన్నై కదా, నేను వాళ్ళు బయలుదేరి వచ్చే చర్చిలో ఉంటాను, వీళ్ళు ప్రార్థన చేయగానే నాకు ఒక ఇల్లు ఏర్పాటు చేస్తారు. నేను చెప్పిన మాట ఏంటంటే, ఆ ఇంట్లో ఆడపిల్లలు ఉండకూడదు, అందరు చర్చికి వచ్చేస్తే నేను ఆ ఇంట్లోకి వెళ్తాను. నేను ఆ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఎవరు కూడా ఆ దరిదాపులు రాకూడదు. ఒకవేళ నాకు అన్నం ఏర్పాటు చేస్తే నాకు అన్నం పెట్టేస్తే ఆడపిల్లలు కాదు మగ పిల్లలే, వాళ్ళనే పెట్టండి, ఎవరు కూడా పంపొద్దు. ఆ పాస్ గారు కొన్ని ఊర్లో అటువంటి తేడాలు ఉన్నాయి కానీ మా ఊర్లో అది లేదు అన్నాడు. మా ఊర్లో అటువంటి ఏమీ లేదన్నా. నేనన్నా నేనే మంచోడు కాదన్నా, ఇంకేం చెప్తావు, ఎంత మీకు మాట ఎవరు చెప్తారండి, నేనే మంచోడు కాదు దూరం ఉంచని చెప్తాను. దేవుడికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.